ఇప్పుడు ఒక చక్కటి పాట మళ్ళీ మీకు వినిపిస్తారు.
ఎర్ర జెండెన్నీయలో ఎర్రెర్రనిది జెండెన్నీయలో, ఎర్ర జెండెన్నీయలో ఎర్రెర్రనిది జెండెన్నీయలో, పేదల పాలిటెన్నీయలో మరి పెన్నిది ఈ జెండెన్నీయలో, పేదల పాలిటెన్నీయలో మరి పెన్నిది ఈ జెండెన్నీయలో, ఎర్ర జెండెర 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 జెండెన్నీయలో ఎర్రెర్రనిది జెండెన్నీయలో, ఎర్ర జెండెర జెండెన్నీయలో ఎర్రెర్రనిది జెండెన్నీయలో, జెండెన్నీయలో, తూర్పు దిక్కునెన్నీయలో మరి సూర్యుడు పొడిచిండెన్నీయలో, ప్రజల కొరకు ఎన్నీయలో మన అన్నలు నిలిచారన్నీయలో, ప్రజల కొరకు ఎన్నీయలో మన అన్నలు నిలిచారన్నీయలో, నిలిచిన అన్నలకు ఎన్నీయలో ఎర్రెర్రని దండాలన్నీయలో.
ఏమన్నా పెరిగినామా? పెరిగితే ఎన్ని కుటుంబాల్లో పెరిగినాం? ఏ సమస్యల మీద మనం పోరాడినాం? ప్రజలకు ఏం మేలు చేయగలిగినాం? రాబోయే మూడేళ్లకు మనం ఏం చేయాలి? ఈ ఊళ్ళే ఏం చేస్తే ప్రజలకు మనం మేలు చేసినట్టు, కొంత ఉపశమనం ఇచ్చినట్టు, వాళ్ళకు కొంత మేలు చేసినట్టు అని ప్రజలు భావిస్తారు అని చెప్పి ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా సమాలోచన చేసుకునేటువంటి సభే మహాసభ. అదేవిధంగా మండల సభ కూడా మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు ఏంటి, ఈ మండల వ్యాప్తంగా ఫైర్ స్టేషన్ ఉందా, లేకుంటే మండలంలో ఇంకేం డిమాండ్లు కావాలి, జూనియర్ కాలేజ్ ఉందా చదువుకోవడానికి, లేకుంటే ఆరోగ్య కేంద్రాలు ఎన్ని ఉన్నాయి, ఇవి మండల సమస్యలు. అదేవిధంగా జిల్లాలో ఈ మొత్తం కొత్తగా ఏర్పడ్డ మానుకోట జిల్లాలో ఉపాధి ఏం దొరుకుతుంది, ఉద్యోగాలు ఏం దొరుకుతున్నాయి, నీళ్ళు ఎట్టున్నాయి, ప్రాజెక్టులు ఎట్టున్నాయి అంటే జిల్లా సమగ్రాభివృద్ధి కోసం జిల్లా మహాసభ. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అంతా ఎటువంటి పాలన సాగుతా ఉంది, ప్రజలకు ఏం మేలు జరుగుతా ఉంది అనేది రాష్ట్ర మహాసభ. అఖిల భారత మహాసభ అయితే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పరిపాలన ప్రజలకు ఏ రకమైన మేలు చేస్తాంది, కీడు చేస్తాంది, వాళ్ళ విధానాలు ప్రజల జీవితాల మీద ఎట్లా ప్రభావితం చేస్తున్నాయి అంటే ఇట్లా సిపిఎం పార్టీ నిర్వహించుకునే గ్రామ స్థాయి నుంచి.